రేణిగుంట మండలంలోని వెంకటాపురం పంచాయతీలో కార్యదర్శి హరి, సర్పంచ్ సుశీల ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎస్వి ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులతో గ్రామంలో ప్లాస్టిక్ నివారణపై అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించారు.
తగ్గిద్దాం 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 పచ్చని చెట్లు పచ్చని చెట్లు పచ్చని చెట్లు వాడకం తగ్గిద్దాం, ప్లాస్టిక్ వాడకం తగ్గిద్దాం, ప్లాస్టిక్ వాడకం తగ్గిద్దాం. వాడుకో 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 వాడుకో. వాడుకో వాడుకో. ప్లాస్టిక్ వాడకం తగ్గిద్దాం, ప్లాస్టిక్ వాడకం తగ్గిద్దాం, ప్లాస్టిక్ వాడకం తగ్గిద్దాం, తగ్గిద్దాం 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 తగ్గిద్దాం. వాడుకో వాడుకో.
ఈ కార్యక్రమం గురించి చెప్పండి సార్.
స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాంలో ప్రతిరోజు అంటే ప్రతి శనివారం మూడవ శనివారం రోజు మా కాలేజీ తరపున విద్యార్థులు మరియు గ్రామ పంచాయతీ వెంకటాపురం గ్రామ పంచాయతీ మరియు సర్పంచ్, గ్రామ ప్రజలు అందరూ కలిసి ఈరోజు ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గిద్దాం, అలాగే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను నిషేధ నిషేధిద్దాం, ప్రజలను కాపాడుదాం, క్యాన్సర్ బారిన పడకుండా ప్లాస్టిక్ని నిరోధిస్తూ ఈరోజు మనం గ్రామ ప్రజలందరికీ అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహిస్తున్నాం.
ఇప్పుడు చెప్పండి.
నా పేరు సుచిత. నేను శ్రీ వెంకటేశ్వర కాలేజ్ తరఫు నుండి వచ్చాను. వెంకటాపురం గ్రామంలోకి ఇప్పుడు సింగిల్ యూస్ ప్లాస్టిక్ గురించి, దాన్ని వాడకుండా వేరే వేరే ప్లాస్టిక్ కాకుండా జూట్ అండ్ పేపర్ వాటి గురించి వాడటానికి వాళ్ళకి అవేర్నెస్ తీసుకురావడానికి ఇక్కడికి వచ్చి వాళ్ళకి అవేర్నెస్ తీసుకురావడం కోసం వచ్చాము ఇక్కడికి. అండ్ ఇక్కడ చాలా సపోర్ట్ చేశారు. అండ్ ఇక్కడ ప్లాస్టిక్ యూస్ చేయకుండా ఏ వేరియస్ వేరే ఏమి ఉన్నాయి అనేసి వాళ్ళకి తెలియజేయడానికి ఇక్కడికి వచ్చాము.
ఓకే.
వెంకటాపురం గ్రామ పంచాయతీలో వెంకటాపురం గ్రామ పంచాయతీలో ప్లాస్టిక్ వాడకం గురించి ప్రజలందరినీ గ్రామ సభ పెట్టి ప్రజలందరినీ పిలిపించి కాలేజీ స్టూడెంట్లు పిలిపించి ర్యాలీ చేసి ప్లాస్టిక్ విరోధం విరోధం గురించి వాడ వాడకం గురించి తగ్గించడానికి ప్రజలందరికీ తెలియజేసినాం.
వెంకటాపురం పంచాయతీలో ప్రజలందరికీ తెలియజేసి, ప్రజలందరినీ కోరుతా ఉన్నాం, ప్లాస్టిక్ వాడకం తగ్గించాలని ప్రజలందరికీ తెలియజేసి తగ్గించమని ప్రజలందరికీ చెప్పి చేస్తాం.
అవగాహన.
అవగాహన కల్పించి తగ్గించమని చెప్పి కోరుచున్నాం.
ఓకే.
మీ పేరు చెప్పి చెప్పండి.
ఓకే.
నా పేరు చక్రి, ఎస్విసి కాలేజ్ నుంచి వస్తాను. మా తోటి విద్యార్థులందరితో పాటు వెంకటాపురం గ్రామ ప్రజలందరికీ ప్లాస్టిక్ గురించి అవగాహన తెప్పడానికి వచ్చాము. ఇక్కడ ప్రతి ఊర్లో ప్రతి ఇంటింటికి వెళ్ళి చెప్పడం జరిగింది. ప్లాస్టిక్ అంతా నివేదించి మన క్యాన్సర్ ద్వారా పడకుండా మళ్ళీ మనం సంరక్షించుకోవడానికి ప్రయత్నిస్తున్నాం. దీని దీనికి అంతా హెల్ప్ చేసిన మా ఎస్విసి స్టూడెంట్స్కి మరియు మెంబర్స్ అందరికీ నా నా తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ప్రతి
ఒకరే సైలెంట్. ఓకే.
ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర శని ఆ, స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాం జరుగుతుంది. దానిలో భాగంగా వెంకటాపురం గ్రామ పంచాయతీలో ఈరోజు ర్యాలీ నిర్వహించడమైనది. ఈ వారం ఈ నెల థీమ్ వచ్చి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని నిషేధించడం నిషేధించడం గురించి మనం మేము కాలేజ్ ఎస్వి ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థులు, మన గ్రామ ప్రజలు అందరం కలిసి ఈరోజు వెంకటాపురం గ్రామంలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధాన్ని గురించి ప్రజలందరికీ అవగాహన కల్పించడమైనది. అదేవిధంగా ర్యాలీని నిర్వహించడమైనది.